అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఆంధ్రక్రైస్తవ కీర్తనల పాట మరి మంచి అద్భుతమైన పాట. ఇది పాట మరి జీవితయాత్ర, మానవుని యొక్క జీవిత గమ్యము, జీవిత విధానము, మానవుడు ఈ లోకంలో జీవించే జీవితం అనంతా కూడా భక్తులు మరి ఈ పాటను రాసినారు. మరి ఈ పాటను రాసింది ఎవరంటే గొల్లపల్లి నతానియేల్ అనే భక్తుడు రాసినాడు ఆంధ్రక్రైస్తవ కీర్తనల పాట ఈ పాట. మరి ఈ పాట బ్రతికి ఉండంగానే మరి మనం పాడుకుంటే మన జీవిత గమ్యం ఏంది, మన పరిస్థితి ఏంది, మన స్థితి గతి ఏంది అర్థమైపోతుంది. యేసుక్రీస్తే నిజమైన మార్గము, అన్నీ విడిచిపెట్టే ఒక దినాన మనము ఈ లోకాన్ని విడిచిపోతామనేటువంటి సారాంశం కలిగిన పాట ఈ పాట. ఈ పాటను ఏ విధంగా నేర్చుకోవాలో మరి చూసుకుంటామండి. ఇక్కడ నుంచి పరదేశులమో ప్రియులారా మన పురమిదిగాదెప్పుడు నిజముగా పురమిదిగాదెప్పుడు. ఈ పాటలో చరణాలన్నీ కూడా పల్లవి మాది పల్లవి మాదిరిగానే ఉంటాయి. అన్ని చరణాలు కూడా ఒకటే లైన్ ఉంటుంది పాట. చరణాలన్నీ కూడా ఒక్కొక్క చరణం ఒక లైన్ మాదిరిగా ఉంటుంది. పల్లవి మాదిరే అన్నీ అదే రాగమే. పరదేశీయులము ప్రియులారా మన పురమిదిగాదెప్పుడు నిజముగా పురమిదిగాదెప్పుడు. చాలా తొందరగా నేర్చుకోవచ్చు. ఇక్కడ నుంచి ఈ వన్ ఒకటి రెండు మూడు నాలుగు అంతే. ఒకటి రెండు మూడు నాలుగు, ఈ నాలుగు పీకలలోనే ఈ పాట ఉంది. ఇక్కడ నుంచి ఈ పీక ఒక్కసారి అట్లా వాడుకుంటాం అంతే. పరదేశీయులము ప్రియులారా మన పురమిదిగాదెప్పుడు నిజముగా పురమిదిగాదెప్పుడు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఈ ఆరు పీకలలోనే ఈ పాట ఉంది. ఈ ఆరు పీకలలోనే పరదేశీయులము ప్రియులారా మన పురమిదిగాదెప్పుడు నిజముగా పురమిదిగాదెప్పుడు.
ఇది ఈ పాట అండి. అన్ని ఏళ్ళతో కలిపి వాళ్ళు వాంచుకుంటే, పరదేశీయులము ప్రియులారా మన పురమిది కాదెప్పుడు, నిజముగా పురమిది కాదెప్పుడు. పరదేశీయులము ప్రియులారా మన పురమిది కాదెప్పుడు, నిజముగా పురమిది కాదెప్పుడు. ఇది ఈ పాట అండి. ఈ పాటను పూర్తిగా నేర్చుకొని మనం వాంచుకుంటే ఎట్లుంటుందంటే మీకు వాంచి చూపించాలని నాకు ఆశ. ఈ పాటలో చాలా సారాంశం ఉంది. చాలా దేవుడు మనల్ని ఈ లోకానికి ఎందుకు జన్మింపజేసినాడు, మన జీవిత గమ్యం ఏంది, అసలు మంచి ఆత్మ సంబంధమైనటువంటి సత్య విషయాలన్నీ కూడా ఉన్నాయి ఈ పాటలో. అందుకొరకు ఈ పాట మరి ఒకసారి చూడండి. ఆ పాట పూర్తిగా మనం హార్మోనియం నేర్చుకొని వాంచుకుంటే ఎట్లుంటుందో. పరదేశీయులము ప్రియులారా మన పురమిది కాదెప్పుడు, నిజముగా పురమిది కాదెప్పుడు. స్థిరమని నమ్మకు ధర ఎవ్వరిని, స్థిరమని నమ్మకు ధర ఎవ్వరికిని, పరలోకమే స్థిరము, నిజముగా పరలోకమే స్థిరము. మేడలు మీదెలు మేలగు సరుకులు, మేడలు మీదెలు మేలగు సరుకులు, పాడై కనబడవే, నిజముగా పాడై కనబడవే. ధనధాన్యంబులు ధరగక మానవు, ధనధాన్యంబులు ధరగక మానవు, పనిపాటులు పోయే, నిజముగా పనిపాటులు పోయే. ఎన్నన్నాళ్ళు మనమిలో, ఎన్ని నాళ్ళు మనమిలలో బ్రతికిన మన్నైపోవునుగా, దేహము మన్నైపోవునుగా. ఎన్ని నాళ్ళు మనమిలలో బ్రతికిన, ఎన్ని నాళ్ళు మనమిలలో బ్రతికిన మన్నైపోవునుగా, దేహము మన్నైపోవునుగా.
వచ్చితిమి చటికి ఒట్టి హస్తములం, వచ్చితిమి చటికి ఒట్టి హస్తములం, తెచ్చినదేదియు లేదు గదా, తెచ్చినదేదియు లేదు గదా. ఎట్లు వచ్చితిమి ఈ లోకమునకు, ఎట్లు వచ్చితిమి ఈ లోకమునకు, అట్లు వెళ్ళవలయున్ ఇంటికి, అట్లు వెళ్ళవలయున్. యేసునందు విశ్వాసంబుంచిన, యేసునందు విశ్వాసంబుంచిన, వాసిగా నిన్ను చేర్చున్ పరమున, వాసిగా నిన్ను చేర్చున్. ఏసే మార్గము, ఏసే సత్యము, ఏసే మార్గము, ఏసే సత్యము, ఏసే జీవముగా నిజముగా, ఏసే జీవముగా. పరదేశులము ప్రియులారా, మన పురమిది కాదెప్పుడు, నిజముగా పురమిది కాదెప్పుడు.
ఇది ఈ పాటని ఈ విధంగా మనం నేర్చుకున్న తర్వాత ఈ విధంగా వాయించుకోవచ్చు. బాగా ప్రాక్టీస్ చేయండి, నేర్చుకోండి. Thank you. Praise Lord.